ఈ వార్త చూస్తే ఇలాంటి వాటి కోసం కూడా వినియోగదారుల ఫోరంను సంప్రదించొచ్చా, నష్టపరిహారాన్ని పొందొచ్చా అని ఆశ్చర్యపడతారు. ఏం జరిగిందంటే చెన్నైలోని కోయంబత్తూరులో క్రిస్టోఫర్ అనే వ్యక్తి తన ఫ్యామిలీతో కలిసి ఒక రెస్టారెంట్కి వెళ్ళాడు. అక్కడ తందూరి చికెన్ అలాగే గ్రిల్ చికెన్ ఆర్డర్ చేశాడట. అయితే గ్రిల్ చికెన్లో లెగ్ పీసులు రాలేదట. ఆ విషయాన్ని హోటల్ సిబ్బందిని పిలిచి క్వశ్చన్ చేస్తే వాళ్ళు తనకి ఆ లెగ్ పీసులు మళ్ళీ ఇవ్వకపోగా దురుసుగా మాట్లాడారట. అతని ఫ్యామిలీ ముందే అతన్ని అవమానించినట్లుగా, బెదిరించినట్లుగా బిహేవ్ చేశారట. దాంతో అతను చాలా అవమానపడిపోయాడు. నెక్స్ట్ డే ఇమీడియట్గా వినియోగదారుల ఫోరంని సంప్రదించి అతనికి జరిగిన అవమానాన్ని అక్కడ కేసు రూపంలో ఫైల్ చేశాడు. ఇది ఎప్పుడు జరిగింది అంటే ఈ సంవత్సరం జనవరి ఐదో తారీఖున. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా పూర్తి విచారణ జరిపి ఏం తీర్పు చెప్పింది అంటే అతను ఆ రోజు పే చేసిన బిల్, దాంతోపాటు అతడు పడ్డ మానసిక క్షోభకి పదివేల రూపాయల జరిమానా, అలాగే ఈ కేసు నిమిత్తమైన ఖర్చులకు గాను ఐదు వేల రూపాయలు ఆ హోటల్ యాజమాన్యం అతడికి చెల్లించాలని తీర్పునిచ్చింది. ఈ విషయం తెలిసిన చాలా మంది ఏమంటున్నారంటే, అర్రే ఇలాంటివి మేము ఎన్నోసార్లు ఫేస్ చేశామే, ఊరికే ఏం మాట్లాడకుండా వచ్చేసాం, మేము కూడా ఇలా వినియోగదారుల ఫోరంని సంప్రదిస్తే మాకు జరిమానా రూపంలో డబ్బులు వచ్చేవి కదా అని చెప్పి కమెంట్స్ పెడుతూ ఉన్నారు.